భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను పారిశ్రామిక ప్రాంతంలో పార్టీలకు అతీతంగా ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుంచి కార్పొరేషన్ టీ జంక్షన్ వరకు కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సమాజంలోని అసమానతలను రూపుమాపి అంటరాని తనాన్ని నిర్మూలించేందుకు బాబాసాహెబ్ భారత రాజ్యాంగాన్ని నిర్మించారని నాయకులు పేర్కొన్నారు. నవభారత నిర్మాణానికి బాబాసాహెబ్ చూపిన బాటలో యువత రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకోవాలన్నారు. అంబేద్కర్ కలలుగన్న సమ సమాజ నిర్మాణం కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని వారు సూచించారు. అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగంతోనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, ఇక కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి సాధించాలన్నారు. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం లక్ష్యంగా పార్టీలకు అతీతంగా నాయకులు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. రాజ్యాంగాన్ని మార్చేందుకు కొంతమంది కుట్రలు పన్నుతున్నారని, రాజ్యాంగ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. మహనీయులు చూపిన మార్గంలో వారి ఆశయాలను కొనసాగిస్తూ దేశాన్ని అగ్రగామిగా నిలపాలన్నారు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఇవాళ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళి అర్పించడం జరిగింది. భారతదేశంలో చూసినట్టయితే మహనీయులు అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగంలో భాగంగా అందరు ఇలా ఆ ఫలాలను అనుభవిస్తున్నారు. దురదృష్టం కొద్దీ కొంతమంది కొన్ని ప్రభుత్వాలు కొంతమంది అంబేద్కర్ను, బాబు జగ్జీవనరావును, జ్యోతిబా పూలేను కొన్ని వర్గాల నాయకుడిగా చిత్రీకరిస్తూ దేశంలో ఒక విష ప్రభావాన్ని వ్యాప్తి చేస్తున్నారు. దాన్ని విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో ప్రజలకు వివరిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాముని జీవన విధానంకు బాబాసాహెబ్ అంబేద్కర్కు రాజ్యాంగంకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అరణ్యవాసంలో బాబా రాముడు ఎట్లాగైతే పశుపక్షాదులతోని, అటవీ అడవి గిరిజనులతోని, ఎస్సీలతోని అందరితోని మమేకమై జీవించిండో అదే జీవన విధానాన్ని ఇవాళ అంబేద్కర్ తన రాజ్యాంగంలో పొందుపరిచి ఈ దేశంలో రామునికి భీమునికి విడదీయలేని బంధం ఉన్నది. కొన్ని వర్గాలు జై భీమ్ జై భీమ్ అనుకుంటా ఒక వర్గం, ఒక వర్గం లాల్ నీల్ అనుకుంటా ఒక వర్గం, ఈ ఈ వర్గాలు కొన్ని అసలు సిసలైన దళితుల్ని దూరం చేయడానికి కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలను విశ్వ హిందూ పరిషత్ అడ్డుకిస్తుంది. రానున్న కాలంలో ప్రజలకు అసలైన నిజాలు చేసి అసలైన హిందూ సమాజం, రామరాజ్యం, భీముని భీముని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంను అనుసరిస్తూ రామరాజ్యం స్థాపిస్తాం. దీన్ని అనుసరించి ప్రజలందరూ మమేకంతో జీవించాలని విశ్వ హిందూ పరిషత్ భావిస్తుంది. జై శ్రీరామ్.
కానీ విని ఎరగని రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈ రోజు పేద బలహీన వర్గాల వారు అంటరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యని కొంచెం మీ
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయి, దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా.
సరిపో నైన్టీ కిందికి
మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రభుత్వం ఏర్పడ్డా ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తా ఉంది.
సత్య లేపు.
దురదృష్టం ఈ రోజున ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలి, అంబేద్కర్ అవసరం లేదనే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశం కర్ణర్ర చేసింది. ఒక్క అడుగు వెనకేసి అంతర్గత రాజ్యాంగాన్ని మార్పు చేయాలని కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అంబేద్కర్ వివాదాలను విధానాలు అమలు పరుస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ద్వారా ఇలా ఎస్సీ వర్గీకరణకి, రిజర్వేషన్లకి, బీసీ కులగణానికి, బీసీ రిజర్వేషన్లకి బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని ఏలాల్సిన అవసరం ఉందనే ఒక సందేశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న తరుణంలో అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణ ఇవాళ దొరల పాలన సంఖ్యలను పెంచి ప్రజాస్వామ్యం తెచ్చుకున్న ఈ తెలంగాణలో భారతదేశానికి ఆదర్శంగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంగ్రెస్ సతీశన్న గారికి, రామగుండం మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు వాసాలు మందకృష్ణ గారికి, మాంగళ సామన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు కందరపు గారికి, మా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న అంబేద్కర్ సంఘం నాయకులు మెట్ల రైతన్న గారికి, మధ్య లింగయ్య గారికి, అదేవిధంగా సిపిఐ యాదన్న గారికి పేరు పేరున మహిళా అందరికీ కూడా తెలంగాణ మాజీ తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటాను.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని రామగుండంలో వారికి పూలమాల వేసి ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ మూలాలనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని
ఒకటే విషయం అందరికీ జై భీమ్, జై భీమ్. ఇది మనము స్టార్ట్ అవుతుంది మొదలు పెట్టుకొని ఎన్నైనా కూడా ఈ పదాలను ఉపయోగించుకోవాలి.
ఇక్కడ ప్రతిష్టాపన చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా దళిత బహుజనులకు న్యాయం జరగాలని దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత వర్గాలు కూడా వ్యాపార రంగంలో అదే విధంగా జీవించాలని దళిత బంధు ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
ముఖ్యంగా అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాడు జన్మించారు. అదేవిధంగా ఆయన మరణం పంతొమ్మిది వందల యాభై ఆరు, అంటే సుమారు యా అరవై ఐదు సంవత్సరాలలో ఆ కాలంలో ఈ దేశమే కాదు ప్రపంచం రైటింగ్ అంటే హ్యాండ్ రైటింగ్ భారత రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అందుకే ఈ దేశం అందరికంటే ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుంది.
పదిహేను నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను కూడా తుంగలో తొక్కుతా ఉన్నారు.
దానికి ప్రధాన కారణం అంబేద్కర్ గారు అనేది మనము మర్చిపోవద్దు. ఒక విషయం చెప్తున్నా, స్వాతంత్ర సమరయోధంలో, స్వాతంత్ర సమర పోరాటంలో ప్రతి ఒక్క నాయకుడు అందరి మీద కేసులైనాయి.
ఈ మహనీయుల మాసమైనటువంటి ఈ యొక్క నిలయం ఈ యొక్క నెలలో జగ్జీవన్ రామ్ గారి జయంతి, పూలే గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి ఉన్న సందర్భంలో పోలీస్ ఆంక్షలను విధించి ఇలా కేసులు పెడుతూ అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి సందర్భాలను మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం.
కానీ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా కాలే. అప్పుడు కాలే, ఆయన రాజ్యాంగం రచించింది అన్యాయం జరిగిందని న్యాయం కోసం పోరాడినప్పుడు ఎప్పుడు కాలే. ఎందుకంటే ముఖ్యంగా ఆయన లండన్ యూనివర్సిటీ, ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించింది కాబట్టి ఆయన పిహెచ్డి చేస్తున్నారు.
వీళ్ళే ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని నేను అమలు చేయాలని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా నవ్వొస్తా ఉంది.
ఈయనను అరెస్ట్ చేయాలంటే అప్పుడు దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి అక్కడ ఎవరైతే ఉంటారో ఎక్కడ వాళ్ళ పోవాలి.
ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకే అప్పుడు అంబేద్కర్
ఈరోజు నిలబడి కొట్లాడి పోరాటం చేస్తే తప్ప కానీ ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన దానికి అనుగుణంగా నిలబడకపోతే ఈ ప్రభుత్వాలు కదలి రావు.
ప్రతి ఒక్కరిని చేసేది బడుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడు గుడ్డు కోసము యుద్ధం చేస్తున్న తరుణంలో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది, మా తాత తిన్నాడు, మా తండ్రి కూడా దొడ్డు తిన్నాడు.
తప్పకుండా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, దళిత బంధును వెంటనే అమలు చేయాలి.
ముఖ్యంగా ఈ సభ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మన మక్క సింగన్న గారికి సన్న బియ్యం పెడుతున్నారు, మా లక్ష్మణ్ గారిని పెంచిండు.
ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకు న్యాయం జరగాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు రాజ్యాంగంలో article fourteen, article fifteen, article sixteen right to equality, అందరికీ హక్కులు ఉన్నాయి, సమానంగా హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు డెబ్బై సంవత్సరాల క్రితమే ఆలోచించి ముందు చూపుతోటి ఏదైతే మనకు రక్షణ ఇచ్చినారో అది ఆ రాజ్యాంగం ఈరోజు చాలా కుట్రలు జరుగుతున్న దాని మీద మనం అందరము ఏకమై దాన్ని ఎదుర్కొనే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరికీ తెలుసు, చాలా చదువుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడవాలంటే కేవలం చదువు ద్వారానే అది సాధ్యం అని చెప్పి వారు అనేక అంశాలకు చదువు కోసం ఇంపార్టెన్స్ ఇచ్చింది మన అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా Reserve Bank of India R B I influence చేసి ఫౌండేషన్, ఆర్బీఐకి ఏదైతే ఫౌండేషన్ ఉండేనో అది అంబేద్కర్ గారు అప్పుడు వారి పుస్తకాల ద్వారా స్టార్ట్ చేసినారని చెప్పి ఆ సందర్భంగా కూడా గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంప్లాయ్మెంట్ రైట్స్ కానివ్వండి, ఇవాళ రేపు చాలామంది ఎంప్లాయ్మెంట్ గురించి కష్టాలు పడుతున్నాము మనము, ఉద్యోగాలు రావట్లేదని చెప్పి చాలా వరకు కష్టాలు ఉన్నాయి. ఉద్యోగాలు వచ్చినా కూడా ఎంప్లాయ్మెంట్ రైట్స్ గురించి ఏదైతే ఉన్నాయో అవి కూడా అంబేద్కర్ గారు అప్పుడు ట్వెల్వ్ అవర్స్ షిఫ్ట్ కాదు ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఉండాలని చెప్పి వారు అప్పుడే ముందు చూపుతోటి వారు ఎయిట్ అవర్స్ షిఫ్ట్స్ మీద కూడా వారు ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హిందూ యాక్ట్ హిందూ యాక్ట్ పైన వారు అప్పుడు నెహ్రూ గారితో పోట్లాడి రాజీనామా కూడా చేసినారని చెప్పి మనందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు మహిళల కోసం వాళ్ళ హక్కులు ఉండాలి, ఉమెన్ రైట్స్ ఉండాలి, వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి. ఈక్వాలిటీ ఇన్ ప్రాపర్టీ కానివ్వండి, ఈక్వాలిటీ ఇన్ జాబ్స్ కానివ్వండి, వాళ్ళకు కూడా వాళ్ళ హక్కులు కావాలని చెప్పి మహిళలకు కూడా వారు అప్పుడు కాన్స్టిట్యూషన్లో వారు ఫోర్స్ చేసి మళ్ళీ హిందూ యాక్ట్ ద్వారా వాళ్ళు ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఈరోజు చాలా కీలకమైన సమయం. ఎందుకంటే ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పి లేదా రాజ్యాంగాన్ని తప్పుడు ద్వారాలో దాన్ని ఉపయోగించాలని చెప్పి ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో దాని వ్యతిరేకంగా మనం అందరం ఏకమై ఇలాంటి రోజులనే మనము మెసేజ్ గల్లీ గల్లీల వాడ వాడాల మన మెసేజ్ తీసుకుపోవాలి. ఏంటంటే అంబేద్కర్ గారు చేసిన కృషి, వారు చేసిన సాక్రిఫైస్ మనం గుర్తు తెచ్చుకొని అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి ఈరోజు అందరిని ఒకసారి ఆలోచించి ఐకమత్యంగా ఉండాలని.